ఇవేం పూరీలు అనుకుంటున్నారా? ఇవి వచ్చేసి బియ్యం పిండి పూరీలు అండి. ఎప్పుడు ఒకే రకం పూరీలు కాకుండా ఇలా బియ్యం పిండితో పూరీలు చేస్తే చాలా టేస్టీగా చాలా స్మూత్గా అయితే ఉంటాయండి. మనం ఎక్కడైనా టూ త్రీ డేస్ ఎక్కడైనా టూర్కి వెళ్ళినప్పుడు ఇలా చేసుకొని వెళ్తే చాలా టేస్టీగా ఉంటాయండి. అది కాక ఇవి ఒక నాలుగు రోజులు అయితే నిల్వ ఉంటాయండి పూరీలు అయితే. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ఇక్కడైతే స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా దీంతో రెండు కప్పుల వాటర్ అయితే తీసుకోవాలండి. నేను ముందుగానే ఇంకా కొలిచి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఈ వాటర్ని అయితే ఈ కడాయిలో వేసేసుకోవాలి. వాటర్లోకి ఒక పిడుకుడు నువ్వులు అయితే వేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇంకొకసారి ఇలా బాగా కలిపేసుకుందామండి. ఇంకా ఈ వాటర్ అయితే మనకు పొంగు అయితే రావాలి. ఇంకా మనకు వాటర్ అయితే బాయిల్ అవుతుంది కదండి. ఇప్పుడు దీన్ని ఇంకా స్లిమ్లో అయితే పెట్టేసుకొని ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ మరిగే నీళ్ళలో అయితే వేసి కలిపేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి రెండు కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే బాగా పిండిని అయితే కలిపేసుకోవాలండి, ఎక్కడ ఉండలేకుండా. ఇంకా పిండిని అయితే ఇలా బాగా కలుపుతూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల దాకా అయితే ఉడికించుకోవాలండి. కొంచెం మనకు ఉడకడంతో పిండి అయితే గట్టి పడుతుందనమాట. స్లిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇంకా పిండిని అయితే ఆఫ్ చేసుకుందామండి. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఇంకా ఆఫ్ చేసుకొని మనం మూత పెట్టేసుకొని చల్లారనివ్వాలండి ఈ పిండిని అయితే. ఇంకా ముందుగా అయితే కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అయితే శనగపప్పు అయితే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు ఇవి కొంచెం చిటపట మన్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి ముక్కలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఇంకా ఈ ఆనియన్స్ని బాగా ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ వేస్తే మనకు ఆనియన్స్ త్వరగా మగ్గుతాయండి. ఇంకా కర్రీకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఇంకా ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవాలి.
ఇంకా మనకు ఈ ఆనియన్స్ అయితే బాగా సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. ఒక మూడు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఇంకా మనకు ఆనియన్స్ అయితే బాగా మగ్గినాయండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందామండి. పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలండి. మనకు ఈ వాటర్ అయితే వేసుకున్న తర్వాత ఒక పొంగు అయితే రావాలండి. చూడండి, మనకి ఇప్పుడు పొంగు అయితే వచ్చింది కదా. ఇలా పొంగు వచ్చినప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒక స్పూన్ శనగపిండి వేసుకొని అందులోకి వాటర్ అయితే వేసుకొని ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలండి. ఈ వాటర్ కూడా ఇందులోకి అయితే వేసేసుకుంటున్నా. ఈ శనగపిండి వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇంకా దీన్ని రెండు నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి శనగపిండి వేసిన తర్వాత అయితే. ఇంకా ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇంకా చివరిగా కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని ఇంకా అలాగే ఇందులోకి వేయించుకున్న జీలకర్ర పొడి కూడా వేసేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ అయితే. జీలకర్ర పొడి వేయడం వల్ల మనకు డైజెషన్ కూడా బాగా అవుతుందండి. ఇంకా ఇవి రెండు వేసేసి ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. మనకు బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిండి అయితే చల్లారిన తర్వాత అయితే ఒక బౌల్లో అయితే తీసుకున్నానండి. ఈ పిండిని ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఇలా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా పిండి అయితే బాగా కలిపేసుకున్నానండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనకు పిండి లూజ్గా అనిపిస్తే కొంచెం ఒక రెండు స్పూన్ల దాకా మైదా కానీ గోధుమ పిండి కానీ ఏ పిండి అయినా వేసుకోవచ్చండి. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ అయితే వేసి ఒకసారి పిండి మొత్తాన్ని బాగా ఇలా కలిపేస్తున్నాను. ఎంత కలిపితే అంత బాగా వస్తాయండి పూరీలు అయితే. ఇంకా నేను ఈ సైజ్ పిండి ముద్ద అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఇలా ఉండలు అయితే చుట్టేసుకుందాం. ఇంకా ఉండలు చేసుకొని ఇలా పెట్టేసుకున్నానండి. ఇంకా నేను ఇక్కడైతే పొడి పిండి అయితే ఇలా చల్లుకొని ఇంకా కర్ర సహాయంతో అయితే ఇలా లైట్గా ఒత్తేసుకోవాలండి. ఇంకా చూడండి ఈ సైజ్ అయితే ఇంకా ఇలా రుద్దేసుకున్నాను. ఇంకా దీన్ని పక్కనైతే పెట్టేసుకుందాం.
ఇంకా దీన్ని కూడా ఈ సైడ్ అయితే పెట్టేసుకుందామండి. ఇంకా అన్నీ రుద్దేసుకొని ఇలా పెట్టేసుకోవాలండి. ఇంకా puri కాల్చుకోవడానికి అయితే ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు రుద్దేసుకున్న puri అయితే ఈ కడాయిలోకి అయితే వేస్తున్నానండి. ఇంకొక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకోవాలండి. చూడండి మనకు ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలు అయితే. ఇంకా ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయిందండి. ప్లేట్లో అయితే తీసుకుందాం. ఇంకొక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకున్నానండి. ఇంకా ఇది కూడా రెండు వైపులా బాగా కాలింది. ఇంకా దీన్ని కూడా తీసేస్తున్నా. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. మనకు బియ్యం పిండి puri అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు మీకు చూపిస్తానండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి ఈ పూరీలు అయితే. నోట్లో పెట్టుకోగానే వెన్నలాగా కరిగిపోతాయండి, అంత సాఫ్ట్గా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.